మన జీవితంలో మనం కొంతమందిని నమ్మకూడదు. వీళ్ళని నమ్మితే చాలా ప్రమాదం. అలా మనం నమ్మకూడని వ్యక్తులలో ఒకరు సాతాను. సాతానుని, సాతాను మాటలను మనం నమ్మటం చాలా ప్రమాదకరం. అవి ఎంత తీయగా ఉన్నా, ఎంత బాగున్నా, వినటానికి కానీ భవిష్యత్తుని గురించి అనేకమైన ఆశలు కల్పించేవిగా ఉన్నా సాతాను మాటలు నమ్మటంలో కొంత జాగ్రత్త మనం వహించాలి. అలా గనక మనం జాగ్రత్త వహించకపోతే, సాతాను మాటలు నమ్మేటువంటి వారంగా మనం ఉంటే, మన మొదటి తల్లిదండ్రులు ఎలాగైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో అదే విధమైన ఇబ్బందులు మనము ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనాన్ని గడిచిన భాగంలో ముగించాం. 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయం 7వ వచనాన్ని ఈ దినం మనం ధ్యానించేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకునిరి. ఈ వాక్య భాగంలో మనం నేర్చుకోవటానికి ఒక 4 విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా సాతానును ఎందుకు నమ్మకూడదు, సాతాను మాటలను మనం ఎందుకు నమ్మకూడదు అనేదానికి 4 కారణాలు ఈ వచనం మనకు నేర్పుతుంది. ముందు జరిగిన విషయాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, సాతాను హవ్వకు చెప్పిన విషయాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు తోట మధ్యలో ఉన్నటువంటి ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలం జోలికి వెళ్ళొద్దని ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ ఆజ్ఞను మీరటానికి సాతాను హవ్వను ప్రేరేపిస్తూ చెప్పిన ఒక మాట ఏంటంటే, మీరు ఆ పండు తింటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవునిలాగా ఉంటారు అనేటువంటి మాట చెప్పడం జరిగింది. చూడండి 5వ వచనంలో, మీరు దాన్ని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలుసు. అంటే ఓవరాల్గా సాతాను ఇక్కడ చెప్పిన మాట ఏంటంటే, మీరు ఆ పండు తింటే మీ కళ్ళు తెరవబడతాయి. ఇప్పుడు 7వ వచనం మనకేం తెలియపరుస్తుందంటే, సాతాను చెప్పిన మాటల ప్రకారంగా ఆ మాటలను నమ్మి దేవుని మాటలను సైతం పక్కన పెట్టి హవ్వ పండు తినే సాహసం చేసినప్పుడు ఆదాం కూడా తన భార్య మాట ప్రకారంగా ఆ పండు తినే సాహసం చేసినప్పుడు, సాహసం మంచిదే కానీ కొన్ని సాహసాలు మంచివి కాదు. వీళ్ళు దుస్సాహసం చేశారు. చేసిన దాన్ని బట్టి ఏమైందంటే, మరలా చూడండి, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడాయి. హవ్వ కన్నులు మాత్రమే తెరవబడలేదు, ఆదాము కన్నులు కూడా తెరవబడ్డాయి. ఇప్పుడు ఈ కన్నులు తెరవబడటం అంటే ఇవి ఈ రెండు కళ్ళు గురించి మాట్లాడటం లేదు. ఆ రెండు కళ్ళు వాళ్ళు పుట్టినప్పటి నుండే తెరవబడి ఉన్నాయి. అయితే ఇప్పుడు తెరవబడినటువంటి కన్నులు ఏంటి అంటే అవి జ్ఞానాన్ని సూచించే విషయాలుగా ఉన్నాయి. అంటే వాళ్ళకి జ్ఞానం వచ్చింది. అయితే వాళ్ళు కళ్ళు తెరవబడ్డాయి కానీ, సాతాను చెప్పిన మాటల ప్రకారంగా కళ్ళు తెరవబడ్డాయి కానీ ఆ వెంటనే జరిగిన విషయాలు మనం ఆలోచన చేయాలి. సాతాను చెప్పాడు మీకు కళ్ళు తెరవబడతాయి అన్నాడు, కానీ మిగతాయి చెప్పాడా? మీరు దేవునిలాగా అవుతారన్నాడు. కళ్ళు తెరవబడి వీళ్ళు దేవునిలాగా అయ్యారా? లేదు. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎంతగానో నష్టపోయిన వారుగా ఉన్నారు. ఇప్పుడు చాలాసార్లు మనల్ని మోసం చేసే వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, వాళ్ళు మనల్ని ఆకర్షించుకోవటానికి, దగ్గర చేసుకోవటానికి, వాళ్ళు కోరుకున్న పని మన చేత చేయించటానికి లేనిపోనివెన్నో చెప్తారు. ఇది చేస్తే మీకు ఇలా జరిగిద్ది. నిజంగా వాళ్ళు చెప్పినట్టు జరిగిద్దా అంటే తీరా ఏమంటారంటే, మీరు దాన్ని సరిగ్గా చేయలేదనో, నేను ఇంతవరకే చెప్పాననో మాట మార్చేస్తారు. అదే మోసం చేయటం అంటే. నేను ఇది ఇస్తాను అంటారు, అనగానే మనం నిజంగా ఇస్తారేమో అన్న ఆలోచనతోటి, నమ్మకంతో ముందుకెళ్తాం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇలాగైతేనే ఇస్తానని చెప్పాను అన్నట్టుగా మాట మార్చేయటం జరుగుతుంది. మొదట్లో మనకు చెప్పినప్పుడు ఆ కండిషన్ ఉండదు, ఇలా అయితేనే ఇస్తాను అనే కండిషన్ ఉండదు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కండిషన్స్, కొత్త కొత్త కండిషన్స్ ఎన్నో వాటికి అప్లై చేస్తూ ఉంటారు. మోసం చేసే విధానం ఇది. సాతాను కూడా మీ కన్నులు తెరవబడతాయి అని చెప్పాడు, మీరు దేవునిలాగా ఉంటారని చెప్పాడు. కానీ కన్నులు తెరవబడటం ద్వారా ఎన్ని నష్టాలు వచ్చినాయో చూడండి. ఇక్కడ ఆ నష్టాల గురించి సాతాను ఒక్క మాట కూడా చెప్పలేదు. మీ కన్నులు తెరవబడతాయి, మీ దిగంబరత్వం మీకు తెలుస్తుంది, మీ యొక్క అవసరాలు ఏంటో మీకు తెలుస్తాయి, మీరు సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, ఇవన్నీ చెప్పాడా? చెప్పలేదు. వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి, కానీ వాళ్ళు దేవునిలాగా మారలేదు. వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి, వాళ్ళు దేవునికి వ్యతిరేకులయ్యారు. వారి కన్నులు తెరవబడ్డాయి, దేవుని దృష్టిలో పాపులయ్యారు. వారి కన్నులు తెరవబడ్డాయి, వారు దిగంబరులని తెలుసుకున్నారు. వారి కన్నులు తెరవబడ్డాయి, వాళ్ళు వారి యొక్క శరీరాన్ని దాచుకోవటానికి ఏదో ఒక ఆచ్ఛాదనం, కచ్చడాలు కావాలని చెప్పేసి వారికి అర్థమైంది. కన్నులు తెరవబడ్డం మూలంగా జరిగింది అది. ఇంకో రకంగా చెప్పాలంటే వాళ్ళ కన్నులు ఎందుకు తెరవబడ్డాయి? మంచికా చెడుకా? ఇంతకుముందు పాపం విషయంలో వాళ్ళకి ఎలాంటి జ్ఞానం లేదు, కానీ ఇప్పుడు పాపం విషయంలో వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. సో మొదటిగా మనం గ్రహించాల్సింది ఏంటంటే, సాతాను మాటలు మనం ఎందుకు నమ్మకూడదు అంటే, సాతాను మోసం చేసేవాడు. సాతాను మాటలు నమ్మితే మనం మోసపోతాం. కాబట్టి సాతాను మాటలు అవి ఎంత తీయగా ఉన్నా, ఎంత నమ్మశక్యంగా ఉన్నా, ఎంత ఆకర్షణీయంగా ఉన్నా నమ్మకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి. ఇది ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన మొదటి పాఠం. రెండో విషయం ఏంటంటే, సాతాను మాటలు మనం నమ్మితే దేవుడిచ్చినవి మనం పోగొట్టుకుంటాం. సాతాను మాటలు మనం ఎందుకు నమ్మకూడదంటే, దేవుడిచ్చినవి మనం పోగొట్టుకునే విధంగా సాతాను చేస్తాడు. ఇప్పుడు వీళ్ళు చూడండి, వీళ్ళకి దేవుడు మహిమను ఇచ్చాడు, తనతో సహవాసాన్ని ఇచ్చాడు, తన ఎదుటికి ధైర్యంగా రాగలిగేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. పాపం విషయంలో అమాయకంగా ఉన్నారు వీళ్ళు. పసిపిల్లలు ఎలా ఉంటారో అలా ఉన్నారు. పసిపిల్లలకి పాపం అంటే ఏంటో తెలియదు. అలాగే వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు అది పోయింది. దేవుడిచ్చినటువంటి ఆ మహిమను వాళ్ళు కోల్పోయారు, పోగొట్టుకున్నారు. దేవుని ఎదుట పాపం చేసిన వారుగా నిలబడ్డారు, దోషులుగా నిలబడ్డారు, దేవునితో సహవాసాన్ని కోల్పోయారు. ఇక మనం తర్వాత భాగాలు గమనిస్తే ఆ తోటలో ఉండే అవకాశాన్ని కోల్పోయారు. కొన్ని కష్ట నష్టాలు కొని తెచ్చుకున్నారు. సాతాను మాటలు నమ్మితే జరిగేది ఇది. ఈ మాటలు వింటుండగా మనం తీసుకోవాల్సిన ఒక నిర్ణయం ఏంటంటే, దేవుడు మనలను ప్రేమించి మనకేమైతే ఇచ్చాడో ఆలోచన చేసుకోండి. దేవుడు నాకేమి ఇచ్చాడు? ప్రత్యేకంగా మనకు కొన్ని దేవుడు ఇచ్చి ఉంటాడు ప్రతి వ్యక్తి జీవితంలో. అది నీకు ప్రత్యేకం, నీకు స్పెషల్, ఎవరికి ఉండదు అది.
అంతేకాకుండా సాధారణంగా అందరికి ఇచ్చినట్టుగానే నీకు కూడా కొన్ని దేవుడు ఇచ్చి ఉంటాడు. అయితే దేవుడు మనకు ప్రత్యేకంగా ఇచ్చిన వాటిని కానీ, సాధారణంగా అందరికీ ఇచ్చినట్టు ఇచ్చిన వాటిని కానీ మన జీవితంలో మనము పోగొట్టుకునేటువంటి ప్రయత్నం ఎన్నడూ చేయకూడదు. దేవా, నా జీవితంలో నువ్వు నాకు ఏం అనుగ్రహించావో దానిని నేను ఎన్నడూ పోగొట్టుకోకూడదు. ఇక్కడ ఆదాము హవ్వలు పోగొట్టుకున్నారు. దేవుడు మనకిచ్చినటువంటి వాటిని పోగొట్టుకునేటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి నుండి మనం బయటికి రావాలి. అంటే దానికి తగ్గట్టుగా మన అడుగులు పడితే అల్టిమేట్గా జరిగేది అదే. నా ప్రవర్తన ఈరోజు ఆ విధంగా ఉందా అనే ఒక పరిశీలనలోకి మనం రావాలి. దేవుడిచ్చిన వాటిని పోగొట్టుకునే విధంగా నేను ప్రవర్తిస్తున్నానా, నడుచుకుంటున్నానా ఆలోచించాలి. మూడో విషయానికి మనం వస్తే, సాతాను మాటలు మనం ఎందుకు నమ్మకూడదు అంటే, సాతాను మనలను సిగ్గుపడే విధంగా చేస్తాడు. సాతాను మాటలు ఒకవేళ మనం నమ్మితే మనము సిగ్గుపడాల్సి వస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, దేవుడు వద్దని చెప్పినవి వీళ్ళు సంపాదించడం ద్వారా, దేవునికి భిన్నంగా సంపాదించడం ద్వారా, దేవునితో సంబంధం లేకుండా సంపాదించడం ద్వారా, దేవునికి వ్యతిరేకంగా సంపాదించడం ద్వారా ఏమైంది? దేవునికి వ్యతిరేకంగా, దేవునికి భిన్నంగా మనం సంపాదించే జ్ఞానమైనా, ఆ జ్ఞానం వెంబడి మనకు కలిగే ప్రవర్తన అయినా ఒక రోజున మనం సిగ్గుపడే విధంగా చేస్తుంది. ఏమి సంపాదించారు వీళ్ళు ఆ జ్ఞానాన్ని కూడగట్టుకొని? ఏం తెలుసుకున్నారు ఆ జ్ఞానాన్ని బట్టి? వాళ్ళు దిగంబరులు అని తెలుసుకున్నారు. వారికి వస్త్రాలు అవసరమని తెలుసుకున్నారు. ఇంకో మాట చెప్పిన, ఆ జ్ఞానం లేకముందు దేన్నైతే వారు అమితంగా ఇష్టపడ్డారో, ప్రేమించారో, ఇబ్బంది ఏమి లేకుండా బ్రతికారో, ఇప్పుడు అవి చూస్తే భయం వేస్తున్నాయి. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత వాటిని చూస్తే భయం వేస్తుంది. వారి యొక్క శరీరాలు కావచ్చు, దేవునితో వారికి ఉండే సహవాసం కావచ్చు, అంతా డిస్టర్బ్ అయిపోయింది. దేవుని తర్వాత వచనాల్లో మనకు అర్థమవుతుంది, ధైర్యంగా వారు దేవుని ఎదుటికి రాలేకపోయారు. సిగ్గుపడే విధంగా చేస్తుంది. ఆదాము హవ్వల జీవితంలో ఎలా జరిగిందో మనందరి జీవితంలోనూ రేపు భవిష్యత్తులో అదే జరుగుతుంది. దేవునికి వ్యతిరేకంగా మనం చేసే ప్రతి ఒక్కటి, దేవుడు వద్దని చెప్పిన వాటిని గర్వంతో మనకై మనం సంపాదించుకోవటానికి చేసే ప్రతి ఒక్కటి ఆ గర్వాన్ని బట్టి మనం ప్రవర్తించే ప్రతి విధమైన ప్రవర్తన ఒక రోజున దేవుని ఎదుట తలదించుకునే విధంగా చేస్తుంది. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. మన జీవితంలో మనం గమనించాల్సిన, గ్రహించాల్సిన సత్యం ఏంటి అంటే, దేవునికి వ్యతిరేకంగా మనము ఏది సంపాదించినా ఆ సంపాదించినటువంటి ప్రతి ఒక్కటి మనము మన యొక్క జీవితంలో సిగ్గుపడే విధంగా చేస్తాయే తప్ప సంతోషాన్ని మనకివ్వవు. దేవుడు లేని జ్ఞానమైనా, దేవునితో సహవాసం లేనటువంటి ప్రవర్తన ఏదైనా, దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితం ఏదైనా ఇప్పటికి బాగుండొచ్చేమో కానీ లాంగ్ రన్లో కాలక్రమేణా మనము సిగ్గుపడే విధంగా ఆ పరిస్థితులను, అలాంటి పరిస్థితులు దాని ద్వారా కలుగుతాయి. ఇంకొక నాలుగో విషయం మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, సాతాను మాటలు మనం ఎందుకు నమ్మకూడదంటే, సాతాను ఒకటి మోసం చేస్తాడు. వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి, కానీ దాంతోపాటు చాలా విషయాలు జరిగాయి, సాతాను అవి చెప్పలేదు. రెండు, దేవుడు మనకిచ్చిన వాటిని మనం కోల్పోయే విధంగా సాతాను చేస్తాడు. దేవుడు వారికి తన మహిమనిచ్చాడు, ఆ మహిమను వాళ్ళు కోల్పోయినటువంటి వారుగా ఉన్నారు. అంతేకాకుండా సాతాను మాటలు మనం నమ్మినప్పుడు మనం సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నాలుగవది, సాతాను మాటలు మనం నమ్మితే కొరత ఏర్పడే విధంగా చేస్తాడు. కొరత. ఇప్పుడు సాతాను మాటలు నమ్మడాన్ని బట్టి కొరత ఏర్పడింది వీళ్ళకి. అంటే వీళ్ళకి ఏమి కొరతగా ఉందో అది అర్థమైంది. వాళ్ళ దిగంబరత్వం వారికి అర్థమైంది. మా శరీరం మీద వస్త్రాలు లేవు అనే సంగతి అర్థమైంది. ఇప్పుడు ఏం కావాలి? వస్త్రాలు కావాలి. ఆ వస్త్రాల కోసం అంజూరపు ఆకుల కోసం పరిగెత్తారు. ఆ అంజూరపు ఆకులతోటి వారి శరీర భాగాలను కప్పుకోవటానికి ప్రయత్నం చేశారు. సాతాను మాటలు నమ్మి, సాతాను మోసంలో పడి, సాతాను మాటలు నమ్మటం ద్వారా దేవుడిచ్చినటువంటి వాటిని పోగొట్టుకొని మన జీవితంలో సిగ్గుపడే పరిస్థితిని, కొరతలతో జీవించేటువంటి పరిస్థితిని మనం కలిగి ఉండకుండా దేవుని మార్గంలో కొనసాగితే, దేవునికి ఇష్టంగా కొనసాగితే మేలు పొందుతాం. వీళ్ళకి అర్థం కాని ఇంకొక విషయం ఏంటంటే, వారి శరీరాన్ని కప్పుకోవడం అనేది కేవలము ఈ అంజూరపు ఆకుల ద్వారా వారి శరీరాన్ని కప్పుకోవచ్చని వాళ్ళు అనుకున్నారు. కానీ ఆ అంజూరపు ఆకుల ద్వారా వారి శరీరాన్ని కప్పుకోవడం కష్టం. ఎందుకంటే అవి ఎక్కువ కాలం ఉండవు, ఏ రోజుకు ఆ రోజు ఎండిపోతూ ఉంటాయి. తర్వాత మరలా ఆకుల కోసం పరిగెత్తాలి. అందుకే దేవుడు దానికి ఒక శాశ్వత పరిష్కారం చూపించాడు. ఆదికాండం 3వ అధ్యాయం 21వ వచనం చూస్తే, దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించింది. ఈ అంజూరపు ఆకులు ఇప్పుడు వారి యొక్క కొరత తీర్చబడాలి అంటే, వారి శరీరం కప్పబడాలి అంటే చర్మపు చొక్కాయలు అవసరం. దేవుని ఎదుట మనము సిగ్గుపడే విధంగా, దేవునితో సహవాసం చేయలేని విధంగా, దేవుని ఎదుటికి రాలేని విధంగా సాతాను మన జీవితాలు మార్చేస్తాడు. మనం దేవుని ఎదుటికి రావాలంటే, లేదా మనలో ఉన్నటువంటి కొరత తీరాలి అంటే, దేవునితో మన సహవాసం పునరుద్ధరించబడాలి అంటే, మన పాపము కప్పబడాలి అని అంటే అంజూరపాకలు ఆ పని చేయలేవు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం మూలంగా, ఆయన విధేయత మూలంగా ఆయన సంపాదించినటువంటి నీతిని ఒక వస్త్రంగా మనం ధరించుకున్నప్పుడు మాత్రమే దేవుని ఎదుటికి ధైర్యంగా రాగలిగేటువంటి వారుగా ఉంటాం. ఇదే ఈ మాటలు వింటుండగా మనం ఈ విషయాన్ని ఆలోచించాలి. నా జీవితంలో నేను ఎవరి మాటలు నమ్ముతున్నాను? సాతాను మాటలు నమ్మడం ద్వారా ఉన్న 4 నష్టాలు మీ ఎదుట పెట్టాను. సాతాను మాటలు నమ్మి మోసపోవడం, సాతాను మాటలు నమ్మి దేవుడిచ్చినవి పోగొట్టుకోవడం, సాతాను మాటలు నమ్మి సిగ్గుపడే పరిస్థితి తెచ్చుకోవడం, సాతాను మాటలు నమ్మి కొరతలతో బ్రతకడం కంటే దేవుని మాటలకి, దేవుని వాక్యానికి విలువనిచ్చి సాతాను మోసాన్ని ఎదుర్కొని దేవుడిచ్చిన వాటిని కాపాడుకుంటూ సిగ్గుపడని జీవితాన్ని కలిగి ఉండి మనం మన జీవితంలో ఉన్న ప్రతి కొరతను, మానవులందరికీ ఉన్న ఒకే ఒక కొరత, ప్రధానమైన కొరత దేవునితో సహవాసం లేకపోవడం, పాప మూలంగా దేవునికి దూరం కావడం. అది తొలగిపోవాలంటే, ఆ స్థితి మార్చబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినప్పుడు, కల్వరి సిలువలో ఆయన చేసిన బలియాగం యందు విశ్వాసం ఉంచినప్పుడు మనము దేవునితో సహవాసంలోనికి రాగలిగేటువంటి వారుగా ఉంటాం. మన కొరతలు తీర్చబడేవిగా ఉంటాయి. ఈ సత్యాన్ని అర్థం చేసుకుని దేవునికి మన హృదయంలో చోటిచ్చి సాతాను కార్యాలకు, సాతాను మాటలకు మన జీవితాల్లో చోటు ఇవ్వకుండా దేవుడిచ్చే దీవెన పొందుకునేటువంటి వారుగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం. నేను ఇక సాతాను మాటలు నమ్మను, సాతాను మోసంలో చిక్కుకోను, దేవా నీవిచ్చిన వాటిని నేనేమాత్రము పోగొట్టుకోను, సిగ్గుపడే జీవితం కాకుండా, కొరతలతో జీవించే జీవితం కాకుండా నీతో సహవాసం ద్వారా నేను మేలుకరమైన జీవితాన్ని జీవించుటకు సహాయం చేయమని దేవుని యొద్ద దేవునితో విన్నపం చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. మా ఎదుటికి మీరు తీసుకొచ్చిన ఈ మాటల కొరకు వందనాలు.
మొదటి తల్లిదండ్రులైన ఆదాము హవ్వలు వారి జీవితంలో సాతాను మాటలు నమ్మటం, దుస్సాహసం చేసి మీరు వద్దని చెప్పిన పండును సైతం తినడానికి, మీ ఆజ్ఞను మీరటానికి ప్రయత్నం చేసినప్పుడు జరిగిన ఫలితాలు ఎలా ఉన్నాయో ఈరోజు మేము ధ్యానం చేశాం. వారి కన్నులైతే తెరవబడ్డాయి, కానీ దాని వెంబడి అనేకమైన నష్టాలు కలిగాయి. ఆనాటి నుండి ఈనాడు వరకు, ఇప్పటి వరకు సాతాను మమ్మలను మోసం చేస్తూనే ఉన్నాడు. ఆ సాతాను మోసంలో మేము చిక్కుకోకుండా మీరు మా జీవితంలో మంచి అనించి మాకు ప్రత్యేకంగా అనుగ్రహించినటువంటి వాటిని పోగొట్టుకోకుండా మా జీవితంలో ప్రభువా సిగ్గుపడే పరిస్థితులను తప్పించుకొని కొరతలతో బ్రతికే జీవితం కాకుండా నీ యందు విశ్వాసము చేత, నీకిష్టమైన ప్రవర్తన చేత నీతో సహవాసం చేస్తూ మేలును దీవెనను పొందే భాగ్యం దయచేయి. మరి ముఖ్యంగా సాతాను మాటలను నమ్మి ఎవరెవరైతే వారి జీవితాల్లో ఈ దినాన్న కొరతలతో కొనసాగుతున్నారో వారి కొరతలు తీర్చబడ్డానికి అంజూరపు ఆకులు పరిష్కారం చూపలేవని మీరు నిర్ణయించిన వస్త్రాలు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా అనుగ్రహించబడే నీతి మాత్రమే నిజమైన పరిష్కారం చూపుతుందని అర్థం చేసుకుని మీ ఎదుటికి రావడానికి, మీతో సహవాసం చేయటానికి నీ కుమారుని యందు విశ్వాసం ఉంచి పరలోక రాజ్య ప్రాప్తిని కలిగి ఉండే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ సత్యము మా జీవితాల్లో ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటూ సాతాను మోసాలను జయించే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ అందరి జీవితాల్లో సాతాను యొక్క మోసాన్ని జయించే భాగ్యం దేవుడు దయచేయనుగాక. ఆమేన్.